ప్రముఖ సంగీత దర్శకుడు కీరవాణి గారి తండ్రి గారు Shivashakti Datta, ఆయన అసలు పేరు కోడూరు సుబ్బారావు గారు. ఆయన ఈరోజు కన్నుమూశారు. నిజానికి కీరవాణి కుటుంబం సినిమా రంగంలోకి రావటానికి నాంది పలికినవాడు Shivashakti Datta గారే. ఈయనది కొవ్వూరు. ఈయన తండ్రి గారు, ఆయన పేరు అప్పారావు గారు, కోడూరి అప్పారావు గారు. ఆయన కొంత ల్యాండ్ లార్డ్ అక్కడ, అలాగే కాంట్రాక్టులు అవి చేసేవారు ఆయన రకరకాల ప్రాంతాల్లో. అలా కలిగిన కుటుంబమే. ఆ కుటుంబంలో పుట్టినటువంటి Shivashakti Datta గారికి కళల పట్ల అభిరుచి ఉండేది. ఆ అభిరుచితో ఆయన ఇంట్లో ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయి బాంబేలో ఆర్ట్ స్కూల్లో చేరి ఆర్ట్ నేర్చుకున్నారు. డిప్లొమా తీసుకున్న తర్వాతే ఇంటికి తిరిగి వచ్చారు. కమలేష్ అనే పేరుతో కవిత్వం రాశారు. అలా రకరకాల ప్రయత్నాలు చేస్తూ సంగీతంలో ఆయనకి కొంత సాధన ఉంది, సంగీతం పట్ల మక్కువ ఉంది, సాహిత్యం పట్ల మక్కువ ఉంది. అలాగే గేయాలు రాయటం, గేయ రచన ఉంది. అలాగే ఎస్ రాజేశ్వరరావు గారి మీద విపరీతమైన ఆరాధన భావం ఉండేది ఆయనకి. రాజేశ్వరరావు గారు చేసినటువంటి ఒక ట్యూన్ ఆయనకి విపరీతంగా నచ్చి అది కీరవాణి రాగంలో చేశారు అని తెలుసుకుని తన కుమారుడికి కీరవాణి అని పేరు పెట్టారు. ఎస్ రాజేశ్వరరావు గారి సంగీతం మీద అభిమానంతో తన కుమారుడికి కీరవాణి అనేటువంటి పేరు ఆయన పెట్టాడు. అలా ఆయన సినిమా రంగ ప్రవేశం చేయాలి, సినిమాల్లోకి వెళ్ళాలి అనేటువంటి కార్యక్రమంతో వచ్చి విల్లన గ్రోవి అనేటువంటి ఒక సినిమా ప్రారంభించారు. అది ఆర్థిక కారణాల చేత ముందుకు నడవలేదు. ఆ తర్వాత ఈ ప్రయత్నంలో భాగంగానే కథా రచయితగా ఇలా రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్న టైంలోనే ఆయన తమ్ముడు విజయేంద్ర ప్రసాద్ గారు కూడా ఈయనతో నడక ప్రారంభించారు. ఆయన సక్సెస్ఫుల్ రైటర్గా నెమ్మదిగా ఎమర్జ్ అవుతున్నటువంటి సమయంలోనే రాఘవేంద్రరావు గారికి శివశక్తి దత్తాతో ఎలా పరిచయం అంటే, ఏలూరుకు చెందినటువంటి సమతా ఆర్ట్స్, సమత అనేటువంటి బ్యానర్తో శోభన్ బాబుతో సినిమాలు తీసినటువంటి చటర్జీ గారు, చాటపర్రాయ్ వాళ్ళది. ఆయన ద్వారా రాఘవేంద్రరావు గారికి పరిచయం అయ్యాడు ఈయన. అయిన తర్వాత జానకిరాముడు సినిమాకి, నిజానికి అది మూగ మనసులు అడాప్షన్ అయి, ఆ మూగ మనసుల్ని మళ్ళీ కొత్తగా ఎలా చెప్పచ్చు అనే దాని దగ్గర ఈ Shivashakti Datta గారు కొంత సహకారం అందించాడు. కేవి మహాదేవన్ గారు ఆ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్. ఆ తర్వాత నెమ్మదిగా రాఘవేంద్రరావు గారికి కీరవాణి గారికి ఒక లింకు, తర్వాత విజయేంద్ర ప్రసాద్తో రాఘవేంద్రరావు గారికి ఒక లింకు, ఇలా నెమ్మదిగా కుటుంబం, రాఘవేంద్రరావు గారి కుటుంబం కలిసి ప్రయాణం చేయటువంటి పరిస్థితి వచ్చేసింది. తర్వాత రాజమౌళి దర్శకుడిగా తన యాత్ర సక్సెస్ఫుల్ జర్నీ ప్రారంభించిన తర్వాత ఈయన అప్పటి ఇంకా సినిమాలు తీయాలనేటువంటి కోరిక ఉండేదేంటి, బాహుబలి సినిమాలన్నింటిలోనూ ఆయన సై ఈ సినిమాల్లో రాజమౌళి డైరెక్ట్ చేసిన సినిమాల్లో కీరవాణి సంగీతం అందించినట్టుగానే Shivashakti Datta గారు ఏదో ఒక పాట రాసేవారు. అంటే రచయితగా ఆయనకు ఆ ఏరియాలో స్పేస్ దొరికేది. అలాగే చంద్రహాస్ అనే పేరుతో ఈయన ఒక సినిమాని డైరెక్ట్ చేసే ప్రయత్నం కూడా చేశారు. అది హిట్టా ఫట్టా అనే దీనిలోకి వెళ్లకుండా ఆ ప్రయత్నం అంటే సినిమా మీద అనురక్తితో మద్రాసు బయలుదేరి తన కుటుంబం మొత్తానికి ఒక సినిమా ఇండస్ట్రీని ఒక టార్గెట్గా చూపించటం. ఆ ఫ్యామిలీ నుంచి చాలామంది కళాకారులు వచ్చారు. కాంచీ కావచ్చు, అలాగే కళ్యాణి మాలిక్ కావచ్చు, అలాగే కీరవాణి గారి సిస్టర్ ఆవిడ సంగీత దర్శకురాలిగా తన ప్రతిభని చాటుకోవటం మనకు తెలుసు. ఇలా అనేక మందిని ఆ ఫ్యామిలీ నుంచి సినిమా పరిశ్రమ వైపు పంపించడం ద్వారా సినీ కళామ తల్లికి సేవ చేసేటువంటి ఒక భాగ్యాన్ని ఆ కుటుంబానికి కలిగించాడు. ఇది ఫ్యామిలీ ప్యాకేజ్ అనే విమర్శ ఉన్నప్పటికీ సినిమా పరిశ్రమకి వీళ్ళు అందించినటువంటి సినిమాల ద్వారా చాలా అంటే రకరకాలుగా దారులు చూపించారు. రాజమౌళి గారు ఒక సందర్భంలో అన్నాడు, మా కుటుంబం సినిమా ప్రయాణంలో చాలా నష్టపోయింది, సినిమాలు తీసి నష్టపోయింది, అలాగే సినిమా ప్రయత్నాలు చేస్తూ నష్టపోయింది. కాబట్టి ఫ్లాప్ అంటే నాకు చాలా భయం, పరాజయం అంటే చాలా భయం, ఇక్కడ విజయం సాధించి తీరాలి అనేటువంటి ఒక టార్గెట్ని నాకు ఫిక్స్ చేసింది మా కుటుంబ నేపథ్యమే. మాకు ఈ కళల పట్ల అనురక్తి ఉంది, కానీ ఇదే కళారంగం తినేస్తుంది, ఇదే కళారంగం బతికిస్తుంది కూడా. కాబట్టి నేను ఒక ఫేజ్ చూసా, కాబట్టి బతకటం కోసం కళ అనే పద్ధతిలో ఇప్పుడు వెళ్దాం అనుకుంటున్నాను. అందుకని సినిమా సక్సెస్సే నాకు ప్రధానం. సినిమా జనరంజకంగా ఉండాలి, ప్రజలు మెచ్చుకోవాలి, ఒక రూపాయి ఇవ్వాలి, ఈ పద్ధతిలోనే నడవాలి అనే నేను అనుకున్నాను, చిన్నప్పుడే ఫిక్స్ అయ్యాను అని ఆయన చాలాసార్లు చెప్పాడు. ఆ చెప్పడానికి రీజన్ ఇదే. ఈ ప్రయాణంలో మనం ఇందాక చెప్పుకున్నట్టుగా కోడూరు అప్పారావు గారు ల్యాండ్ లార్డ్ అని చెప్పుకున్నాం. నెమ్మదిగా ఆస్తులు కరిగిపోయి రకరకాలుగా వీళ్ళు ఒక విచిత్రమైన పరిస్థితుల్లో ఒక విచిత్రమైనటువంటి కండిషన్స్లోకి వెళ్ళిపోయిన తర్వాత తిరిగి ఈ కుటుంబం నిలబడింది రాజమౌళి గారి ఆయన కెరియర్ ప్రారంభించిన తర్వాతే. అలా స్టూడెంట్ నెంబర్ 1 కావచ్చు, ఆ తర్వాత వచ్చినటువంటి సినిమాలు కావచ్చు, నెమ్మదిగా సక్సెస్ఫుల్ డైరెక్టర్గా ఆయన ఇప్పుడు పాన్ ఇండియా డైరెక్టర్ మాత్రమే కాదు, వరల్డ్ మార్కెట్ని టార్గెట్ చేస్తున్నటువంటి సినిమా తీస్తున్నటువంటి డైరెక్టర్గా ఉన్నారు. మహేష్ బాబుతో సినిమా తీస్తున్నారు ఇప్పుడు రాజమౌళి. అలా ఈ కుటుంబానికి సినిమా మార్గాన్ని చూపించినటువంటి శివశక్తి దత్త గారు, ఆయన చాలా యంగ్ అండ్ ఎనర్జెటిక్గా కనిపించేవారు. కీరవాణి గారు ఇంకా వయసు అయిపోయినట్టు కనిపించేవారు. కానీ శివశక్తి దత్త తను యూట్యూబ్లో ఇచ్చినటువంటి ఇంటర్వ్యూస్ కావచ్చు, ఎక్కడా కూడా ఆయన నలిగినట్టుగా కానీ అలసిపోయినట్టు.